Welcome to Konaseema Life. ఈరోజు మనం చూడబోయే గ్రామం పలివెల. ఈ వీడియోలో పలివెల గ్రామానికి ఆ పేరు ఎలా వచ్చింది, ప్రముఖ పుణ్యక్షేత్రం ఉమాకొప్పుటేశ్వర స్వామి వారి ఆలయ విశేషాలు, ఈ గ్రామంలో వెలిసిన tallammatalli పుట్టినిల్లు మెట్టినిల్లు గురించి చూసి తెలుసుకుందాం రండి. మనమిప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం పలివెల గ్రామంలో ఉన్నాం. ఈ పలివెల గ్రామం రావులపాలెం నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. కొత్తపేట నుండి 3 కిలోమీటర్ల దూరంలోను, అమలాపురం నుండి 25 కిలోమీటర్ల దూరంలోను, రాజమండ్రి నుండి 50 కిలోమీటర్ల దూరంలోను, కాకినాడ నుండి 90 కిలోమీటర్ల దూరంలోనూ ఈ పలివెల గ్రామం ఉంది.
చుట్టూ పచ్చని పంట పొలాల మధ్యలో ఉన్న ఈ గ్రామంలో 11వ శతాబ్దం నాటి ప్రముఖ పుణ్యక్షేత్రం ఉమాకొప్పులింగేశ్వర స్వామివారి ఆలయం. ఈ ఆలయాన్ని రాజరాజ నరేంద్రుడు నిర్మించాడు. పురాణాల ప్రకారం కౌశికీ నది తీరంలో అగస్త్య మహామునిచే ప్రతిష్ఠించబడిందని తెలుస్తుంది. తూర్పు చాళుక్యుల కాలం నాటి శిలాశాసనాలు ఈ ఆలయంలో చూడవచ్చు. గ్రానైట్పై చెక్కబడిన శిల్పాలు, గ్రానైట్ స్తంభాలు మనల్ని ఆకర్షిస్తాయి. ఈ ఆలయంలో పురాతన కాలం నాటి రాజగోపురం, ఉయ్యాల మండపం, స్వామివారి మండపం, నిత్యస్థాన మండపం, చిలుకు ద్వాదశ మండపం, వాటిపై కళాకృతులు మన చరిత్రకు ఆధారాలుగా ఉన్నాయి. మరి స్వామివారి విశేషాలు ఈ ఆలయ అర్చక స్వామివారి మాటల్లోనే విందాం.
ఓం హరహర మహాదేవ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ ఊరి పేరు పూర్వం పల్లవలం. ఆ పల్లవలమే పలివెల కింద మారిందండి. పూర్వం మునీశ్వరుల కాలంలో అగస్త్య మహర్షి కాశీపట్నాన్ని వదిలేసి ఇక్కడికి వచ్చి ఈ కౌశికానదీ తీరాన్ని కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉండగా ఆయన యొక్క వరం మేర, ఆ వరం మేరకు పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ ప్రత్యక్షమయ్యి అగస్త్యేశ్వర స్వామి అనే పేరుతో శివలింగం, ఉమాదేవి అనే పేరుతో ఆ పార్వతీ తల్లి ఇద్దరూ ఏకపీఠమే స్వయంభూ వెలవడం జరిగింది. దరిమిలా ఇదంతా ఇక్కడ వెలిసినప్పుడు 6వ శతాబ్దం పూర్వమే, మనకి టైం లేదండి, 6వ శతాబ్దం పూర్వం నుంచి కూడా స్వామివారు ఇక్కడ నెలకొని ఉన్నాడు అని చెప్పేసి మాత్రం చరిత్ర ఆధారంగా తెలుస్తోందండి. తర్వాత ఆ పల్లవలు వచ్చినప్పుడు పల్లవలపురం అని పేరు పెట్టారండి. అంతా పల్లంగా ఉంది, వచ్చిన వాళ్ళం పల్లవలం అని చెప్పేసి పల్లవలపురం అని పేరు పెట్టారండి. ఈ పార్వతీ పరమేశ్వరులు ఆలయాన్ని ఉద్ధరిద్దామని చెప్పేసి కొన్ని కానుకలు అవి ఇచ్చి ఒక్కొక్క మండపం ఒకటి నిర్మించారండి. పల్లవులు, చాళుక్యులు, ప్రతాపరుద్రుడు, రాజరాజ నరేంద్రుడు, పిఠాపురం మహారాజా, అనేక మంది రాజులందరూ, ఇలాంటి వాళ్ళు రాజులందరూ కూడా స్వామివారిని సేవించి తరించి ఒక్కొక్క మండపం కట్టి వెళ్ళారనమాట అండి. ఆ పిఠాపురం మహారాజా వారి హయాంలోనే అగస్త్యేశ్వర స్వామి శివలింగం మీద కొప్పు వెలిసిందండి. ఉమాకొప్పులింగేశ్వర స్వామి అనే పేరు అప్పుడు వచ్చిందనమాట అండి. అంత క్రితం వరకు కూడా ఉమా అగస్త్యేశ్వర స్వామి. ఆ కొప్పు వెలిసినప్పటి నుంచి కూడా అర్చకుడిని పరీక్షిద్దామని చూశారు రాజుగారు. ఆ అర్చక స్వామి రాత్రి తలవాల్లో ఆ గర్భాలయనందుండి ఆ స్వామివారిని అనుగ్రహంతో కొప్పు దాల్చేలాగా ఆయన ప్రసన్నుడయ్యి ఆ స్వామి అగస్త్యేశ్వర స్వామి ఆ శివలింగం మీద కొప్పు దాల్చాడు. ఆ మరుసటి రోజున రాజుగారు వచ్చినప్పుడు ఆ అర్చకుల స్వామిని వెంట్రుకలు పట్టులాగమంటే రక్తం వచ్చిందండి ఆ వెంట్రుకలతోటి. అప్పుడు రాజుగారు కూడా నేత్రదోషం ఏర్పడిందండి. అప్పుడు ఆ రాజుగారు కూర్చుని ఆ గడప దగ్గర కూర్చుని, మా మహానుభావ, నీ అర్చక స్వామి చెప్పిన తనకి జరిగిన అనుభూతులన్నీ కూడా చెప్పినవన్నీ కూడా నేను విని కూడా పెడచెవిన పెట్టి అనుమానం పెనుభూతం కొద్దీ జుట్టు పీకించాను. ఈ జుట్టు పీకించడం దోష పరిహారార్థం 100 ఎకరముల భూమి జుట్టుపాడు అనే పేరుతో నీకు దారపోస్తున్నాను. నిత్య ధూపదీప నైవేద్యాలుగా స్వీకరించి నన్ను కనికరించి కంటి చూపిప్పించు స్వామి అని చెప్పి ప్రార్థించుకున్నాడండి. అర్చస్వామి ఆయన పాదజలం తీసి పరమశివుడు పాదజలం తీసి ఈ రాజుగారి కళ్ళకు రాసిన కొంతసేపటికి లీలగా ఆయనకు కంటి చూపు రావడం జరిగిందండి. ఆయన ఆ రాజుగారు అందరికీ చెప్పడం జరిగిందండి. గగ్గోలు ఇచ్చి మరీ చెప్పాడండి, హరహర మహాదేవ, నన్ను శివుడు కటాక్షించాడు, ఆ క్షణంలోనే కళ్ళు కానకుండా చేసాడు, మళ్ళీ వెంటనే కళ్ళు వచ్చేసేలా చేశాడు నాకు. ఈయన అభయప్రదాత, అర్చకుణ్ణే అంత తప్పు చేసిన అర్చకుణ్ణే కాపాడి శివలింగం మీద జటాచూటాన్ని ధరించి కొప్పేశ్వరుడయ్యాడు, నన్ను కాపాడి అభయప్రదాత అయ్యాడు. నేను అర్చకుడు తప్పు చేస్తే చేసిన వాళ్ళమే ఉన్నాము, కానీ కలియుగంలో మా పరమశివుడు మా ఆలయంలో కొలువుదీరున్నాడు అని చెప్పేసి దీనికన్నా నిదర్శనం ప్రత్యక్ష తార్కణం ఇంతకన్నా ఇంకోటి ఏం కనిపించదు.
ఎంతటి భక్తులనైనా సరే ఆయన దరి చేర్చుకుని కాపాడి అనుకున్న భక్తులు అందరికీ కూడా అనేక కోరికలు కోరుకున్న వాళ్ళందరికీ కూడా తీర్చడం జరుగుతోందండి. ఇక్కడ 11 సోమవారాలు మహత్యం ఉందండి. అలా భక్తులందరూ కూడా వచ్చి ఆ స్వామివారికి 11 ప్రదక్షిణాలు చేసి 11 సోమవారాలు దర్శనం చేసుకుని వారికి తోచిన విధంగా పూజా పునస్కారాలు చేసుకుని దర్శించుకుని వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చుకుని వెళ్తున్నారండి. హరహర మహాదేవ శంభో శంకర. ఈ పల్వలపురమే పలివెల కింద మారిందండి. అరే
జుట్టుపాడు అన్నారు కదా, జుట్టుపాడు అన్నారు, అదే ఎక్కడదే అదే ఏమన్నా తెలుసా?
అది గోపాలపురానికి గోదావరి నదికి ఒడ్డున లంక భూమి అండి. అది జుత్తుకుపాడు అనే గ్రామంతో ఉందన్నమాట అండి. స్వామివారి కిందే ఉంది. కొంత భూమి లంక కింద ఇసుక పర్ర కింద కలిసిపోయిందండి. ఇంకా 50-60 ఎకరాలతోటి ఉందండి అక్కడ స్వామివారి పేరు మీద.
ఉమ్, ఉమ్,
దాంతో కలిపి మొత్తం 168 ఎకరాలు స్వామివారికి ఉందండి.
ఓకే అండి.
అదండి.
ఇప్పుడు ఈ చుట్టూ మండపాలు ఉన్నాయి కదండి, దీని గురించి ఏంటంటారు ఈ మండపాలు?
ఇక్కడ ఒక్కో రాజుగారు ఒక్కో మండపం నిర్మించారండి. పిఠాపురం మహారాజా వారి హయాంలోకి వచ్చిన తర్వాత ఆ మండపాలన్నింటినీ కూడా ఆదివార మండపం, సోమవార మండపం, అలాగే సప్తవార మండపాలు కింద తయారు చేయించి ఏ వారం రోజున ఆ వార మండపంలో నిత్య కళ్యాణం జరిగేదండి. ఆ రాజులప్పటి నుంచి కూడా ఈ పిఠాపురం మహారాజా వారు హయాం వరకు కూడా ఈ నిత్య కళ్యాణం పచ్చతోరణం అనమాట అండి. సప్తవార మండపాల్లోనూ ఏ రోజుని కూడా నిత్య కళ్యాణం జరిగేదండి. ఇక్కడ 108 దేవదాసుల్ని అప్పుడే ప్రవేశపెట్టాడండి. ఆ దేవదాసిలో ఒక కన్యాను అర్చకుడు పరస్పరం కారణంగానే ఇక్కడ స్వామివారు కొప్పు ధరించారనమాట అండి.
మణికంఠ
ఉమా శ్రీ కొప్పులింగేశ్వర స్వామి నామధేయ ధర్మపత్ని రమేంద్ర బాంధవస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయు ఆయురారోగ్య ప్రాప్తిరస్తు. ఉమా కొప్పులింగేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాదేన సర్వలోక కళ్యాణ సుఖినో భవంతు. ఉమా కొప్పులింగేశ్వర స్వామినే నమః. దీపహారతి సమర్పయామి. సామ్రాజ్యం చ విరాజం చ అభిశ్రీర్యాజనో గృహే లక్ష్మీ రాష్ట్రేదయా ముఖేదయా మాసకం సూర్యామసైః నిత్యధశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. సంతరశ్రీరస్తు సమస్తం మంగళాని భవంతు. హర మహాదేవ. మీ గోత్రం పేరు?
పలివెల గ్రామంలో విశేషం ఏమిటంటే గ్రామదేవతకి పుట్టినిల్లు, మెట్టినిల్లు రెండు దేవాలయాలు ఒకే గ్రామంలో ఉండటం మనం ఈ గ్రామంలో చూడవచ్చు. మనం చూస్తున్నది tallammatalli పుట్టినిల్లు. ఈ tallammatalli దేవాలయం మరో చోట ఉంది. ఈ తాళ్ళమ్మ తల్లికి ప్రతి సంవత్సరం ఉగాదికి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు.
ఈవిడికి పూర్వకాలంలో అసలు ఈ పేరు ఎందుకు వచ్చింది తాళమ్మ అనేటువంటి దానికి నిదర్శనం ఏంటంటే, ఇదంతా కూడా తాడి తోపుల కింద ఉండేదండి, తాడి చెట్లతో నిండిపోయి ఉండేది. ఇక్కడ ఏదో కాలక్షేపంగా ఏదో అమ్మవారిని పెట్టుకుని పూజించేవారు. అలా పూజించుండగా ఆవిడ ఒక వ్యక్తి మీదకి వెళ్ళి నేను పలానా చోట నన్ను బయట తీసి పూజించనంటే అప్పుడు గ్రామ పెద్దలందరూ కలిసి వెళ్ళి ఆవిడని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ప్రతిష్ఠ చేసి ఈవిడికి ఏం పేరు పెడదాం ఏం పేరు పెడదామని ఆలోచించుకున్నారండి. అప్పుడు ఆవిడే మళ్ళీ ఇంకొకళ్ళ మీదకి వెళ్ళి నా పేరు నేను మీకు తాడి చెట్టుల్లో దొరికాను కాబట్టి తాళమ్మని పిలవండి నన్ను అని చెప్పి ఆవిడ అంతర్ధానం అయిందండి. ఆ వేళ నుంచి ఈ వేళ కూడా అండి అదే పేరుతో ఆవిడని గ్రామస్తులంతా నమ్మకంతో పూజించారు. ఆవిడ నమ్మకానికి తగ్గట్టుగానే ప్రజలకు కూడా మంచి సహాయ సహకారాలు అందిస్తూ వచ్చిందండి.
హ్మ్.
అలాగే వచ్చి శివరాత్రి వెళ్ళిన మూడో రోజుని పుట్టింటికి తీసుకెళ్తారండి.
హ్మ్. పుట్టిల్లేంటి? పుట్టిల్లు అంటున్నారు కదా అక్కడ.
అక్కడ ఉంది కదండి, అది నా ఇల్లు, ఆవిడ పుట్టినిల్లు అక్కడ లెక్క.
అది. హ్మ్.
నా ఇల్లు అంతా తీసుకెళ్ళి అక్కడ నెల నిలబెట్టండి, జాతరలు అవి చేసి మళ్ళీ సంవత్సరాల రోజుని ఇక్కడ తీసుకొచ్చి దేపెడతారండి.
హ్మ్. హ్మ్.
సంవత్సరాలు వెళ్ళాక 3 రోజులు తీర్థం జరుగుద్ది.
హ్మ్. అక్కడే జరుగుతది.
ఉయ్యాల తాళ్ళు ఇవన్నీ ఊపడం ఇక్కడ జరుగుద్దండి.
హ్మ్. హుహు.
అవన్నీ ఉయ్యాల తాళ్ళు కూడా ఉన్నాయి, తీసుకోండి తీసుకోండి.
అవునవును.
ఉయ్యాల తాళ్ళు ఊపడం అండి. ఇక మొత్తం ఈ కార్యక్రమం అంతా ఇక్కడ జరుగుద్దండి.
ఉయ్యాల తాళ్ళంటే అమ్మవారిని ఉయ్యాల ఊగిస్తారా?
ఊరు ఉయ్యాలు ఊగింతారండి. ప్రతి ఏడు కొత్త తాళ్ళు కొట్టుకొస్తామని జరుగుతుందండి.
హ్మ్. తాళ్ళేసి.
సో ఏ సంవత్సరానికి ఆ సంవత్సరమే కొత్త తాళ్ళు కొట్టుకునండి అమ్మవారికి ఉయ్యాలేసి ఉయ్యాల మీద ఊపుతారండి.
హ్మ్. హ్మ్.
పుట్టింటోరు అత్తింటోరు తాతగారు ముగ్గురు కలిసి అమ్మోరిని ఊపాక అమ్మోరిని గుళ్ళో పెట్టేసి కార్యక్రమం పరిసమాప్తం చేస్తారు.
హ్మ్.
ఇదండి ఈవిడి కథ.
ఓకే.
మరి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.